Why is it impossible sir? Government train చేసేది మమ్మల్ని ఎందుకు? It's a job.
కానీ మీకు ట్రైనింగ్ ఇచ్చిన అదే గవర్నమెంట్ ఇప్పుడు వెయిట్ చేయమంటుంది. దానికి మేమేం చేయాలి?
నా కొడుకు సుభాష్ ఫ్లైట్ లో ఎలా ఉన్నాడో ఏంటో ఏం తెలియడం లేదు. ఈ ఫ్లైట్ లో ఉండే వంద మందికి ఏదైనా జరిగితే ఈ గవర్నమెంటే రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి.
ఆయన ఏదో చెప్తున్నారు కదా, విందాం ప్లీజ్.
ఇవాళ వ్యాన్లో ఫుడ్ ప్యాకెట్స్ తీసుకెళ్లేటప్పుడు మా కమాండోస్ కూడా వెళ్తారు. ఎయిర్ హోస్టెస్ డోర్ ఓపెన్ చేయగానే commandos will storm the plane.
ఎలా రవి? లోపల వంద మంది పాసింజర్స్, అందులో ఒకరు సెంట్రల్ మినిస్టర్ కూడా.
లోపల నా వైఫ్ ఉంది. ఇంతకు ముందు కిడ్నాప్ అయిన ఒక మినిస్టర్ కూతురు రిలీజ్ చేయడానికి ఆరుగురు టెర్రరిస్ట్ని రిలీజ్ చేశారు. ఇవాళ లోపల వంద మంది ఉన్నారు. ఒక్క టెర్రరిస్ట్ని రిలీజ్ చేయలేరా?
మీరు చాలా ఈజీగా చెప్పారు, కానీ ప్రజలకు సమాధానం చెప్పాల్సింది మేము.
చెప్పండి సార్, టెర్రరిస్టుల ముందు తలంచుకునే దానికన్నా ఇదే బెటర్ కదా సార్. ఇదే గనక ఇజ్రాయెల్ అమెరికా అవుతే ఏమవుతుందో తెలుసా? ఎప్పుడో లోపలికి వెళ్ళి వాడిని ఫినిష్ చేసి ఉండేవాళ్ళు.
వాళ్ళు వేరు, మనం వేరు.
అదే నేను అంటున్నాను సార్. యూసఫ్ ఖాన్ లోపలేయటానికి ఎంతమంది పోయారో తెలుసా? ఇప్పుడు వాడు బయటకు వచ్చాడంటే వేల మందిని.